అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు మరియు జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ మోతా తుఫాను బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి వాయుగుండాన్ని పరిగణలో తీసుకుంటూ ఈ గత రెండు మూడు రోజుల నుంచి భారీ నుంచి అతి భారీ వర్షాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నవి, కురుస్తున్నవి. అదేవిధంగా మనకు రాత్రి నుంచి కూడా వర్షం అనేది కంటిన్యూగా పడుతుంది. ఈ రోజు కావచ్చు, రేపుడు కావచ్చు, మనం అందరం కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయని మన పైనుంచి వస్తున్నటువంటి రిపోర్ట్లను బేస్ చేసుకొని వాతావరణ శాఖ వారు ఇచ్చినటువంటి రిపోర్ట్ల ప్రకారము ఎక్కువగా వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పి తెలియపరుస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిందిగా అందరినీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకు స్వర్ణముఖి నది దగ్గరికి పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరు కూడా వెళ్లకుండా, పిల్లల్ని ఈతకి పంపించకుండా స్వర్ణముఖి ఆ పరిసర ప్రాంతాలకి పెద్దలు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎవరిని వెళ్లకుండా చూసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా రేపు గాలి వాన ఎక్కువ కనుక అయ్యేటట్టయితే ఈ నీటిని ట్యాంకులన్నీ కూడా మీ మీ ఇళ్లలో ఉన్నటువంటి ట్యాంకులన్నీ కూడా నింపుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఒకవేళ ట్యాంకు లేకపోతే రమ్ములు కూడా తెచ్చుకొని నింపుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మాకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ నా మున్సిపల్ నాయుడుపేట పురపాలక సంఘంలో కంట్రోల్ రూమ్ ఉంది. కంట్రోల్ రూమ్లో కూడా డ్యూటీలు కూడా వేయటం జరిగింది. అక్కడ ఫోన్ నెంబర్ కూడా ప్రజలకి తెలియపరచడం జరిగింది. ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా కానీ వెంటనే కంట్రోల్ రూమ్ చేసినా మేము వెంటనే స్పందించి ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యను వెంటనే సత్వరం క్లియర్ చేయడానికి కూడా మా సిబ్బంది రెడీగా ఉన్నారు. కాబట్టి దయచేసి అందరూ కూడా జాగ్రత్తలు పాటించాల్సిందిగాను, ప్రభుత్వం చెప్తున్నటువంటిది, అధికారులు చెప్తున్నటువంటి తూచా తప్పక పాటించి అందరూ కూడా క్షేమంగా ఉండాల్సిందిగా ఈ ఈ తుఫాన్ని మనం ఎంత జాగ్రత్తలు వహిస్తే అంత మనం ఇబ్బంది లేకుండా ఉండడానికి అవకాశం ఉంటుందని అందరినీ పేరు పేరున జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.